హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మరి కాసేపట్లో జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే డిపార్ట్మెంట్లు మరియు ట్రెజరీల లిస్టు గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. నేడు జమ కాబోయే ఏపీ ఉద్యోగుల మరియు జీతాలు మరియు పెన్షన్ల వివరాలను చూ పరిశీలించినట్లయితే వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి బిల్లులు బ్యాచ్ నెంబర్ అలాట్ కావటం అయితే పూర్తి అయ్యింది. సో జీతాలు పెన్షన్లు మరి కాసేపట్లో జమ కాబోయే డిపార్ట్మెంట్ చూసుకున్నట్లయితే విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీసు శాఖ, న్యాయశాఖ, ఏపీ ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ, Panchayati Raj department, engineering department, R and B department, water resource department వారికి ముందుగా జీతాలు జమ కాబోతున్నాయి. తర్వాత ఈ విధంగా వివిధ శాఖలకు చేరిన వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులకు అంటే యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి Employees యొక్క బిల్ నెంబర్స్, బిల్లులన్నీ కూడా బ్యాచ్ నెంబర్స్ పూర్తిగా అలాట్ కావడం జరిగింది. సో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి జీతాలు ఖాతాలో జమ కాబోతున్నాయి. జీతాలు పెన్షన్లు జమ అయ్యే ట్రెజరీల జాబితా చూసుకున్నట్లయితే ముందుగా శ్రీకాకుళం, పలాస, నరసన్నపేట, సోంపేట, పాతపట్నం, రణస్థలం, అనకాపల్లి, భీమునిపట్నం, అరకు, టెక్కిలి, గురజాల, చీరాల, ఒంగోలు, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, ఎర్రగొండపాలెం, మార్టూరు, నెల్లూరు, వాకాడు, సీతమ్మధార, కాకినాడ, మాడుగుల, తాడేపల్లిగూడెం, పాయకరావుపేట, చింతపల్లి, కర్నూలు, అలాగే పశ్చిమ గోదావరి, రాజమండ్రి, నరసాపురం, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, పార్వతీపురం, బొబ్బిలి, ఉయ్యూరు, గన్నవరం, పలమనేరు, పెద్దాపురం, కందుకూరు, తాడిపత్రి, శృంగవరపుకోట, కొత్తవలస, కురుపాం, అలాగే రాజోలు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, మదనపల్లె, అద్దంకి, రేపల్లె, పులివెందుల, కమలాపురం, నందికొట్కూరు, మంగళగిరి, సత్తెనపల్లి, కైకలూరు, విజయనగరం, మార్కాపురం, జగ్గయ్యపేట, పాల్ పాడూరు, నిడదవోలు, గుంటూరు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, Udayagiri, Bheemunipatnam, Bhimavaram, Venkatagiri, Podalakuru, Shri Tirupati, Srikalahasti, Bhogapuram, Hindupuram, Atmakur, Chilakaluripet, Adoni, Valasa, so Puttur, Nandyal, Guntakal, Kadiri, Kalyandurg, Anantapuram, Araku, Amalapuram తదితర ట్రెజరీలలో బిల్లులు ఈరోజు ఉదయం నుంచి అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో ఏ ఏ ప్రాంతాల్లో జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయని కూడా నిరంతరం అప్డేట్ అయితే మీ అందుబాటులో అయితే ఉంచగలమండి. సో కాబట్టి అటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.